ఉండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా. నా 1000 మంది అయ్యిల్లు ఇవాళ. ఇంకా నేను ఇంకా మీరు ఇంకా మీ సపోర్ట్ నాకు ఉండాలని 1000 మంది అయ్యిల్లు, నాకు సబ్స్క్రైబర్లు 1000 మంది అయ్యిల్లండి. ఇంకా నాకు సపోర్ట్ మీరు చేయాలని, లేని వాళ్ళకి ఇలా చేస్తే మీకే చాలా మంచిది. ఇలా ఒకటి చేసిన అండి, నేను చూపెడతా. ఇగో ఆయిల్ చేసిన కొబ్బరి నూనె, మా పాపకు సుండు ఉంటే ఈ నూనె పెట్టిన నుండి సుండు తగ్గింది, హెయిర్ కూడా ఊడకుండా అవుతుందండి. నేను ఏమేమి వేసినంటే కళ్యమాకు వేసిన, మెంతులు వేసిన, మన కలమంద వేసిన, వేపాకు వేసిన. వేపాకు అయితే సుండు మొత్తం తీసేస్తుందండి. ఇంకేం వేసిన అంటే అంతే, వేపాకు, గుంటెగరేడాకు, కల్లేపాకు, మెంతులు వేసిన అండి. ఇది కావాలంటే మీరు చేసుకోండి, కానీ జుట్టు అయితే హెయిర్ అస్సలే ఊడదండి. మళ్ళా సుండు అయితే డ్రండ్రఫ్ అయితే అస్సలే ఉండదండి. ఇది ఇక్కడ తను అన్ని 3 కిలోలు, ఇది ఒకటి 3 కిలోల మిరపకాయలకు ఒక చిటికా అండి. ఈ మిరపకాయలు కారపొడి మంచిగా రెడ్గా సంవత్సరం దాకా ఉండాలంటే 3 జీడిగింజలు వేసుకోవాలి. కిలోకి ఒకటి వేసుకుంటే కారపొడి సంవత్సరం దాకానైనా ఎర్రగా ఉంటుందండి. ఇగో ఇవాళ ఇది పట్టిస్తున్నా. ఇగో బియ్యం కూడా, ఇగో మన ఇవి పజ్జొన్నలు అండి, హెల్త్కు చాలా మంచిది. ఊకే రైస్ తినకుండా హెల్త్కు చాలా బాగుండాలని ఇవి 1 కిలో, రాగులు కూడా 1 కిలో. ఇది జావకండి, ఇది కూడా మన కాల్షియం బాగుంటుంది, బొక్కలకు మంచిది, అన్నిటికీ మస్తు మంచిదండి. ఇది ఆరోగ్యానికి అయితే ఫుల్ మంచిగా ఉంటుంది. రాగులండి ఇవి చాలా ఆరోగ్యానికి మస్తు మంచిదండి. ఊకే రైస్ తినడానికంటే ఇలాంటివి కూడా అప్పుడప్పుడు తినాలండి, ఊకే రైస్ తినకూడదని మేము ఇలా చేసుకుంటామండి. ఇగో అల్లం వెల్లిపాయ, అల్లం తీయాలి. ఇంకా ఇగో ధనియాల పొడి పట్టినండి, పచ్చి ధనియాల పొడి. ఇక నెలకు సరిపోవడానికి అన్నీ ఒకసారి చేసుకుంటా అండి. ఇక పని తీరదు కదా, ఇక ఇళ్ళ పని ఇటు అటు ఉంటుంది కాబట్టి ఇక అందుకే నేను నెలకు సరిపడా చేసుకుంటా అండి. ఇగో ఎల్లిపాయల పొట్టు తీస్తాను, ఇంకా తీయలే, తీసుడు అయిపోయినాక చూపెడతా. మీరైతే నా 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 Swapna vlogs అండి అసలే మర్చిపోకండి. ఇంకా మీ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉండాలని, నాకైతే మీరు ఫుల్ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నా. బాయ్, మరి ఉంటున్నా.